హలో ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో స్లాబ్ పైప్ ఎట్లా వేసుకోవాలో చూపిస్తా. ఈ స్లాబ్ పైప్ మాత్రం డబల్ బెడ్రూమ్, డబల్ బెడ్రూమ్కి ఎన్ని పైప్స్, ఎన్ని బాక్స్, ఫ్యాన్ బాక్సులు, ఎన్ని బెండ్స్ పడతాయో చెప్తా. ఫుల్ వీడియో చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ వచ్చేసి మాత్రం చూడండి, ఇది cellar, hall, bedroom, kitchen, dining hall ఉంటుంది. ఇది వచ్చేసి కిచెన్. కిచెన్ ఆ పిల్లర్ నుంచి ఇందాక సెవెన్ ఫీట్స్. మనకి ఎన్ని ఎన్ని ఫ్యాన్ బాక్స్ వేస్తామో ఆ ఫ్యాన్ బాక్స్ తీసుకోవాలి, జంక్షన్ బాక్స్ తీసుకోవాలి. తర్వాత మనం వన్ పాయింట్ ఫైవ్ మాత్రమే వేయాలి పైప్లా. ఫ్రెండ్స్, ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో మనకి ప్లేస్ బట్టి మనం బాత్రూమ్ పెడుతున్నాం. బాల్కనీ, ఇది వచ్చేసి హాల్. మెయిన్ పైప్స్ మొత్తం మనకి ఈడికి వస్తాయి. అది బాల్కనీ. మనం ఫ్యాన్ బాక్స్కి మనం సొల్యూషన్ గిట్లా వేసుకుంటాం, టేప్ గిట్లా వేసుకోవాలి మనకి. ఎందుకంటే స్లాబ్లో ఉన్నప్పుడు మనకి పైప్ ఊసిపోయింది అనుకో, మనకు తర్వాత మనకి చిప్పింగ్ చేసేటప్పుడు మస్తు ఇబ్బంది ఉంటుంది. అందుకే మనం సొల్యూషన్ గిట్లా వేసుకొని టేప్ గిట్లా వేసుకోవాలి. సొల్యూషన్ ఎట్లా వేసుకుంటారు ఇట్లా నేను చూపిస్తా చూడండి. నేను సొల్యూషన్ వేసుకున్నా, టేప్ వేసుకున్నా, ఫ్యాన్ బాక్స్కి నాలుగు డ్రాపులు వేసుకున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇది బాత్రూమ్. బెడ్రూమ్లో బాత్రూమ్ ఉంటుంది, అది బాత్రూమ్. డ్రాప్ ఎట్లా వేసుకోవాలో చూపిస్తా. డ్రాప్ మాత్రం మనం కవరింగ్ బిల్ల పెట్టకపోతే మాత్రం ఒక ఇంచ్ పైనకే పెట్టాలి, ఎందుకంటే తర్వాత మనకి డ్రాప్స్ మొత్తం ఇట్లా షేక్ అయిపోతాయి. మనం డ్రాప్కి ఇట్లా సొల్యూషన్ పోసుకుంటే ఇంకా ఫ్రీ ఉంటుంది, మనం మంచిగా ఉంటుంది, ఊసిపోకుండా ఉంటుంది. చూడండి ఫ్రెండ్, నేను చెప్పినాక సొల్యూషన్ ఎట్లా వేసుకోవాలో సొల్యూషన్ వేసుకున్నా. సొల్యూషన్ వస్తే మాత్రం పైప్ ఇట్లా ఇంత షేక్ కాదు, ఇంత ఊసిపోదు, స్టాండర్డ్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది బాల్కనీ, హాల్. హాల్లో ఫ్యాన్ బాక్స్ రెండు, ఇది ఫుల్ నాలుగు డ్రాపులు.
అది వచ్చేసి కిచెన్, కిచెన్ డైనింగ్ హాల్. తర్వాత ఇది బెడ్రూమ్. బెడ్రూమ్లో నాలుగు డ్రాపులు, బాత్రూమ్. ఇది బాత్రూమ్. బాత్రూమ్ నాలుగు ఫీట్లు, బాల్కనీ. చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. హాల్. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.